అన్నా?
Yes sir.
Relax అంటే ఏంటి?
Relax అంటే అందరు Relax అవ్వాలని చెప్తారు కదా.
హ్మ్.
జెన్లో కూడా ఎవరెవరైనా పెద్ద పెద్ద కారణాల చేత ఆశ్రమానికి వస్తే ఫస్ట్ వాళ్ళకి చెప్పేది Relax అవ్వమని.
అంటే ఏ పరంగా? బాడీ పరంగా, మైండ్ పరంగా?
అదే అన్ని Relax అంటే రిలాక్సే. నేను ఇప్పుడు Relax కూర్చోండి అంటే, అంటే కూర్చోమంటే కూర్చోమని మొత్తం అని.
హ్మ్. హ్మ్.
అట్లా తినండి అంటే పప్పు తినమనో కూర తినమనో కదా, మొత్తం అని. స్పెసిఫిక్గా చెప్పినప్పుడు స్పెసిఫిక్ ఎలాగో చెప్తాం.
హ్మ్.
ఇప్పుడు బాడీని కదలకుండా పెట్టండి అని చెప్తాం మనం. సో రిలాక్స్గా ఉండండి అంటే అర్థం నీ యొక్క completeness, whatever it may be, అది రిలాక్స్గా ఉంచమని. బట్ ఎట్లా ఉంచాలన్నది ఒక ధ్యాన ప్రక్రియ.
హ్మ్.
రెండు ఇన్స్టాన్సెస్ గుర్తొచ్చి నేను అట్లా అడగగానే
ఏంటి?
ఎక్కడో చదివా, ఒక జెన్ మాన్స్ట్రీలో ఎవరు వచ్చినా సరే, ఎంత పెద్ద సమస్యతో వచ్చినా సరే, ఫస్ట్ వాడు సార్ నాకు అసలు తట్టుకోలేకపోతున్నా, నాకు చాలా పెద్ద ప్రాబ్లం ఉందంటే వీడికి టీ పోయండి అని చెప్తాడు.
హ్మ్.
వాడు కచ్చ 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 టీ తాగుతాడు కదా, తాగిన తర్వాత ఇంకొంచెం టీ పోసుకో, రిలాక్స్గా తాగు, సిప్పు సిప్పు ఫస్ట్, తర్వాత డిస్కస్ చేద్దాం. సో వాడు 5 సార్లు అయినా 6 సార్లు అయినా గురువు ఏం చేసి సబ్జెక్ట్ని వదిలేస్తాడు. ఏ నువ్వు ఫస్ట్ రిలాక్స్ టీ తాగు, ఆ తర్వాత మాట్లాడుతుంటే ఇంత యాంగ్జైటీ ఏంది, ఫస్ట్ కూర్చో, టీ కప్ మెల్లగది ఒక సిప్పు తాగట్లే పెట్టు, 5 నిమిషాలయ్యా, ఆ తర్వాత నీ సమస్యని మాట్లాడదాం తీ. ఎప్పుడైతే వాడి మైండ్ ఆ సమస్యను వదిలి ఈ రిలాక్సేషన్ వైపు వస్తుందో కాస్త సొల్యూషన్కి ఒక మార్గం, స్పేస్ క్రియేట్ అవుతుంది అన్నది ప్రాక్టికల్. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా డాక్టర్ చేసేది అదే, నిన్ను శాంతపరుస్తాడు, భయపడకు, ఏం కాదు, ఇది ఏమన్నా పెద్ద విషయం, ఎందుకంటే చెప్పాలి, అయిపోయింది నీ పని డా అని అనుకో.
వాడు గుండె ఆగి చస్తాడు అక్కడే.
సో తర్వాత నీమ్ కరోలి బాబా దగ్గర కూడా ఈ చిన్న ఆయన పాటించేవాడు, దాని అంతఃసూత్రం ఇదే, Relax అని చెప్పడం. ఎవరు ఎంత పెద్ద సమస్యతో వచ్చినా ఒక పండు విసిరేసేవాడు కావని, ఆ పండు ఫాస్ట్గా దీన్ని, సార్ నాకు ఒక ప్రాబ్లం ఉందంటే ఇంకో పండు విసిరేసేవాడు. ఎందుకు? ఫస్ట్ Relax అవ్వు. See there are few. ఇప్పుడు కార్ చెడిపోయింది, నువ్వు పరిగెత్తాల్సిన అవసరం లే, హడావిడి పడాల్సిన అవసరం లే. ఆ చెడిపోయిన కార్ రోడ్డు పక్క పార్క్ చేసుకుని భోజనం చేసి రాపో,
హ్మ్.
ఆ తర్వాత పోయి రిపేర్కి. ఎగ్జాంపుల్, స్టవ్ మీద ఏదో పొంగిపోతుంటుంది, ఓ పరిగెడతారు, ఏమి కాదు, మెల్లగా నడుచుకుంటూ పోయి మంచి. ఆ పరిగెత్తే క్రమంలో కాళ్ళు ఇరిగినాయి అనుకో, అట్లా అయితే నేను చూసిన అస్సలు చిన్న గ్యాస్ ఒక్క సెకండ్ వేస్ట్ అయితే పరిగెత్తుకొని బంద్ చేస్తారు, ఎన్నెన్నో వేస్ట్ అవుతున్నాయి, ఏమీ కాదు.
హ్మ్.
ఇప్పుడు ఒక టీ గిన్నె ఉంది, దాని మీద అది వేస్ట్ కానట్టు, ఉత్తగా ఉంటే వేస్ట్ అయిపోయినట్టు అనిపిస్తుంది మనకు. జస్ట్ వెళ్ళాడు బంద్, Relax. సో ఇప్పుడు Relax అంటే ఏంది? జస్ట్ బాడీని వదిలిపెట్టడం, మనసుని నువ్వు వదిలిపెట్టడం, అంతే.
హ్మ్.
బాడీని వదిలిపెట్టడం అంటే
అంటే ఏ బరువు లేకుండా అలా ఫ్రీగా.
అంటే బాడీని నువ్వు పట్టుకోవద్దు అన్నట్టు. నీకు క్వశ్చన్ తెలుసా? ఓన్లీ యోగి మాత్రమే బాడీని పట్టుకోడు, ప్రతి ఒక్కడు బాడీని పట్టుకుంటాడు. ఎవ్రీ డే ఎవ్రీ మినిట్ ప్రతి అమ్మాయి ప్రతి యువకుడు బాడీని పట్టుకునే ఉంటారు రోజంతా. అందుకే స్ట్రెస్ అలసిపోతుంది మైండ్. పట్టుకోవడం అంటే టేపు
మైండ్
ఎట్లా పట్టుకోవడం అంటే ఏంది, ఎట్లా తెలుస్తాడు పట్టుకున్నట్టు? ఇప్పుడు రమణ మహర్షి బాడీని పట్టుకోలే ఎప్పుడు, he never held body. ఇప్పుడు నేను కూడా బాడీని ఏం పట్టుకోలే,
అంటే ఫ్రీగా ఇలా దాన్ని న్యాచురల్‌గా దాన్ని వదిలేయడం.
దాన్ని న్యాచురల్ డిస్పోజిషన్స్లో వదిలేయడం.
హ్మ్.
ఇప్పుడు నిద్ర అంటే ఏంది? బాడీని వదిలేయడమే కదా. మరణం అంటేనేమో పూర్తిగా వదిలేయడం. నిద్ర అంటే పోయి రావడం, మరణం అంటే ఎప్పటికీ రాకపోవడం, అంతేనా?
హ్మ్.
సో ఇప్పుడు అందరూ, ఇప్పుడు ఒకడు జిమ్ చేస్తున్నాడు, ఎందుకు? బాడీని పట్టుకోవడానికి. ఇట్లా అంటే వాడు బాడీని పట్టుకుంటున్నాడు కదా థాట్తో.
హ్మ్.
నువ్వు పట్టుకోవద్దు బాడీని, you should be relaxed అంటారు కదా, Relax.
యోగాలో యోగాలో, జిమ్‌లో అదే డిఫరెన్స్. యోగాలో పట్టుకో
పట్టుకోవడం ఉండదు. యోగా అన్నది లోపట మార్పు చేయడం, ఎక్సర్సైజ్ అన్నది ఓన్లీ బయట మార్పు చేయడం అంతే.
Relax
ఎక్సర్సైజ్ ఫ్రాగ్మెంటరీ అంటే ఒక కండ పెంచడం, ఒక చేట ఉబ్బి వచ్చేటట్టు చేయడం.
హ్మ్.
యోగా సమగ్రాన్ని దర్శించడం అన్నట్టు. అంటే you are touching every core of your body కదా.
అవును పాప. అంటే జిమ్‌లో కూడా ఏ పార్ట్‌ని మనం ఫోకస్ చేస్తామో ఫ్యూచర్‌లో అదే పార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
<laughs> కరెక్ట్ చెప్పినావు.
అది ఇప్పుడు యోగా జిమ్ మాస్టర్‌లందరూ యోగాలో కన్వర్ట్ అయితున్నారు.
అవ్వాల్సిందే. ఎంతసేపు ఎక్కువసేపు బరువులు ఎత్తలేవు. ఇప్పుడు యోగాలో బరువు ఎత్తడమే లేదు, ఇంకా బరువు దింపుకోవడం ఉంది. జిమ్లో అనవసరంగా బరువు ఇప్పుడు ఒకటి కండలు పెంచుతాడు రా, జస్ట్ వేరే వాళ్ళు చూడ్డానికే అది.
యాక్చువల్లీ నేను రీసెంట్‌గా ఒకటి చూసిన. వాడు మంచి బాడీ ఉంది. వాడు వెనక్కి చెయ్యి అనలే వాడు.
యోగాలో మొత్తం బాడీ
గలీజ్ ఉంటారు యాక్చువల్గా. అసలు నాకు ఎప్పుడు యోగా బాడీ నాకు నెవర్ లైక్, సారీ మన జిమ్ బాడీ.
యోగా బాడీయా?
జిమ్.
సో ఇట్లా పట్టుకో, Relax అవుదాం.
హ్మ్.
Relax అంటే ఒక మంచి ఓ షర్ట్ ఉందా అక్కడ? షర్టు నీ షర్ట్ అది ఇక్కడ, షర్ట్ ఇక్కడ, యోగా మ్యాట్ కదా షర్ట్ ఇక్కడ.
ఒక యోగా మ్యాట్ ఉంది.
Relax అవ్వడానికి చిన్న ఎగ్జాంపుల్ ఇది ఉంది కదా, ఏం కాదు ఏం కాదు, it's okay.
అయ్యయ్యో!
ఇది Relax అవ్వడం.
హ్మ్.
అట్లా కాకుండా దీంతో నిలబెట్టినావు అనుకో లోపటి నుంచి Relax అయినట్టు కాదు, ఏదో నువ్వు మైండ్ ఇంకా పట్టుకొని ఉంది బాడీని. సో మైండ్తో బాడీని పట్టుకో ఒకటి.
హ్మ్.
రెండోది ఆ పట్టుకున్న మైండ్ ఉంది కదా, దాన్ని కూడా వదిలేయి. వదిలేయడం అంటే ఎవరు వదిలేసేవాడు మళ్ళీ తర్క వితర్కాలు వద్దు. అంటే there is nobody to hold. నిద్ర అంటే అంతే కదా, నువ్వు మైండ్ని వదిలేస్తున్నావు, బాడీని వదిలేస్తున్నావు.
అవును.
సో అట్లా ఎప్పుడైనా సరే Relax అవ్వడం ఒక గొప్ప ఆర్ట్ అసలు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ వర్క్ చేసినావు, ఇట్లా బాడీ అటు ఉండిపోవాలి అట్లా. అంటే ఏ బరువు లేదు అసలు. You are not thinking, you are not doing anything with the body. ఇది ఖచ్చితంగా ఎవ్రీడే అడప దడప అడప దడప you have to do. For example, oh TV చూస్తున్నావు, Relax అట్లా అట్లా ఒక ఆనుకుని అట్లా, అసలు నువ్వు ఏ అచేతనంగా చూడాలి, అంటే బాడీలో ఏ బరువు లేదు,
హ్మ్.
బాగుంటుంది Relax. అంటే పూర్తి పట్టంతా పోయిందని చాలా అవసరం. ఇది ప్రతిరోజు మన అనుభవం. నిద్రపోతున్నప్పుడు మనం చేస్తున్నదే అది. బాడీని కంప్లీట్గా వదిలేస్తున్నాం, ఇట్లా వదిలేస్తున్నాం.
హ్మ్.
ఇట్లా వదిలేస్తే ఓకే, బట్ మైండ్ని ఎట్లా వదలాలన్నది అంటే ఏ లూజ్ ఎండ్ లేకుండా థాట్ ఉంటే కనుక మైండ్ ఎప్పుడు Relax ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న రహస్యం, ఎవరైనా వినే వాళ్ళకి అర్థమవుతుందో లేదో నాకు తెలీదు, కానీ కొంత టెస్ట్ చేసుకుంటే తెలుస్తుంది. అట్లీస్ట్ బాడీని Relax చేయాలి నువ్వు.
హ్మ్.
నీకు నిజంగా అర్థమైతే మైండ్ Relax ఉంటుంది. దాని స్పెషల్ నువ్వు Relax పెట్టక్కర్లేదు. Relax అంటే నథింగ్ బట్ పట్టుకున్న ఏ ఆలోచన లేదు. అంటే సింపుల్గా చెప్పాలంటే రూల్స్ లేవు, పరచింతన లేదు, గొప్ప గొప్ప లక్ష్యాలు లేవు, ఏదో సాధించాలనుకున్న ఆలోచన లేదు, పక్కోళ్ళని గమనించడం లేదు, ఏం లేదు.
హ్మ్.
అట్లాంటి మైండ్ రిలాక్సే ఉంటుంది ఎప్పుడు. ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను Relax అవుతున్న పెళ్లి కార్యక్రమాలు అయిపోయింది, Relax అవుతున్నా అంటే అర్థమైంది పెళ్లికి సంబంధించిన అన్ని థాట్స్ ఎండ్ అయిపోయినాయి, మైండ్ ఫ్రీ అయిపోయింది. ఏదైనా పని చేస్తున్నప్పుడు ఆ థాట్ ఉంటుంది, but still mind could be relaxed. ఆ ఒక్క థాటే.
ఆ థాట్ పట్ల సీరియస్‌నెస్ ఉండదు.
సీరియస్నెస్ ఉండకూడదు అసలు లైఫ్లో.
హ్మ్.
ఏ పనిని సీరియస్ చేయదు, సిన్సియర్గా చేయాలి.
హ్మ్.
సీరియస్గా చేస్తే అలసిపోతావు నువ్వు.
అవును.
అలసిపోవడం కాదు, అందరినీ అలవగొడతావు.
హ్మ్.
ప్రశాంతంగా అట్లా అట్లా ఎక్కడ పడితే అక్కడ రోడ్ అంటే రోడ్డు, ఏది అట్లా పడుకోవాలి. ఎంత బాగుంటుంది అసలు ఆకాశం.
హ్మ్.
ఇప్పుడు ఇది చెయ్యి ఉంది కదా, ఇదేంది ఇట్లా ఇట్లా పడే
హ్మ్.
అంటే ఏ బరువు లేదు, అలా కాకుండా నువ్వు ఇట్లా పెట్టావు, ఇది పట్టుకోవడం అన్నట్టు.
అవును.
అన్ని శరీర భాగాలు నువ్వు చెక్ చేయాలి, అంటే నువ్వు వదిలేయాలి దాన్ని. ఓ సినిమా చూసిన, అందులో గాయం గాయం గమ్యం గమ్యం, అందులో అల్లరి నరేష్ చచ్చిపోతాడు
గమ్యం. హ్మ్. హ్మ్. హ్మ్.
లాస్ట్లో.
హ్మ్.
ఏం జరుగుతుంది, వాడు ఏదో చెప్పాలని ట్రై చేసి బాడీని పట్టుకోవడమే కదా, వాడు చచ్చిపోతుంటాడు.
హ్మ్.
ఎప్పుడైతే ప్రాణం పోతుందో, షిరిడి సాయి మహత్యంలో కూడా ఈ బిట్టు చాలా బాగా ఎగ్జిక్యూట్ చేశారు. సాయిబాబా చచ్చిపోతాడు లాస్ట్కి.
హ్మ్.
నాకు ఒకటి అర్థమైందిరా, అందరూ చచ్చిపోతారు అర్థమైంది. సినిమా చూసినప్పుడు అందరూ చచ్చిపోతారు అనమాట.
అదే ప్రాక్టీస్ చేపిస్తారు.
అదే వదిలేయడమే.
దేవుడికి దేవుడికి కూడా ఎక్స్‌పైరీ డేట్ ఉంది.
అయితే నాకు బాగా సాయిబాబా ఇట్లా ఇట్లా కూర్చుంటాడు ఇట్లా, అంటే ఆయన ఇట్లా కూర్చొని చివరికి ఒక చిన్న స్పీచ్ ఇస్తాడు. అమ్మా లక్ష్మి, ఇన్నాళ్ళు ఒక తండ్రికి కూతురిలా అద్భుతమైన సేవ చేశావు, దీనితో నీ బతుకు పునీతమైందమ్మా అని అంటే వదిలేస్తుంటాడు బాడీని.
హ్మ్.
ఆమె పక్కన రమాప్రభ ఉంటుంది. ఏమైంది బాబా, ఎన్నలేంది వింతగా మాట్లాడుతున్నావు అంటే, ఇన్నాళ్ళు భిక్షాటన చేసే ఫకీరు నీకు మొదటిసారి తన జీవితంలో భిక్షను దానం చేస్తున్నాడు అని 9 నాణాలు తీసి ఇస్తాడు.
హ్మ్.
అందులో దానికి ఉంటాయి కదా స్మరణ, కీర్తన, ఉపాసన, పాదసేవ, ఇవి నవవిధ భక్తికి తార్కాణాలు. వీటిని పాటిస్తూ నీ బతుకు పునీతం చేసుకో తల్లి అని చెప్పిన తర్వాత మొత్తం రక్తం గిక్తం వస్తుంది, జనాలందరూ పరిగెత్తుకుని వస్తారు, బాబావారు మరణిస్తున్నారు.
హ్మ్.
ఇదంతా సినిమాటిక్గా ఎక్సలెంట్ ఎగ్జిక్యూట్ చేసిన అసలు.
హ్మ్. హ్మ్.
నేను ఎప్పటికీ చాలాసార్లు ఆ సన్నివేశం పెట్టుకుని చూస్తాను. అంటే ఎవరో చచ్చిపోతుంటే చూడడం నాకు ఉద్దేశం అని కాదు, ఆ సన్నివేశం నచ్చింది. అంటే జనాలు తప్పుగా అర్థం చేసుకుంటారు,
ఇదేం సైకిల్?
వీడు ఎవడో సైకో పాడుకో అట్లా కాదు, జస్ట్ ఆ సీన్ పరంగా మాత్రమే.
సైకో. హ్మ్.
అసలు ఎవరు చచ్చిపోవడం నాకు ఇష్టం లేదు. అయితే అందులో ఇట్లా పట్టుకొని చెప్తారు కదా, ఒకటి లాస్ట్కి నా సమాధికి ఇరువైపులా హిందూ మహమ్మదీయ పతాకాలను వేలాడదీయండి, కొట్లాడకండి, పీకులాడకండి, ఎవరైనా అదే చెప్తారు కదా చచ్చిపోయేటప్పుడు.
హ్మ్.
వీడు బాడకో, వీడు మొత్తం నీ గురించి ఆడేది చెప్పాడు అంటే చెప్పాడు అసలు. లాస్ట్ మూమెంట్లో మంచి మాటలే చెప్తారు, ఎందుకంటే శక్తి ఉండదు, బేసికల్గా బత్తి ఆరిపోతుంటుంది. అలా అప్పటివరకు కాళ్ళు ఎట్లుంటాయి కదా, అల్లా మాలిక్ అట్లా అంటాడు అనమాట. అంటే అది సినిమా డైలాగ్, మనకు సంబంధం లేదు, I don't believe in that.
హ్మ్.
ఇట్లా పెట్టి చేతులు ఇట్లున్నాయి కదా, అల్లా మాలిక్ అంటే ఏం చేసిండు ఆయన, బాడీని వదిలేసిందని చెప్తారు కదా, ఇదే చూడరా.
హ్మ్. హ్మ్.
సో నువ్వు ఎప్పుడు చచ్చిపోయినప్పుడు వదిలేక బాడీని ఎవ్రీడే వదిలేక కాసేపు. ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్ బాడీని వదిలేయడం.
అవును.
ఇప్పుడు అందరూ నన్ను అడుగుతారు, బేటా ఎందుకు ఆ కుర్చీ పెట్టుకున్నావు నువ్వు అని. బాడీని వదిలేయడానికి ఆల్వేస్. మీరు గమనిస్తే ఒక 5 నిమిషాలు అందులో ఉందనుకో, ఎప్పుడో వదిలేసింట బాడీని. ఇంకా తెలియదు, మీరు నిజంగా దీన్ని ప్రాక్టీస్ చేసుకుంటే మీ బాడీని వదిలేసి మీరు అక్కడ ఉండొచ్చు. కొంచెం దూరం నుంచి you can actually see your body is relaxed, your mind is everywhere, ఎక్కడి నుంచైనా చూడొచ్చు దాన్ని. అందుకే బీ రిలాక్స్డ్, పెద్ద పీకేది ఏం లేదని తెలుసుకోండి. ఇంకొకటి, నువ్వు ఏదైనా పీకావంటే నీ వల్ల కాదు, అందరి సహకారం వల్లనే. ఇది కూడా గుర్తించలేదు అనుకో అహంకారం. నువ్వు ఒక్కడివి ఏం చేయలేవురా, నువ్వు ఒక్కడివి ఏమీ చేయలేవు. అందరూ కలిస్తే ఇప్పుడు నా ఆత్మకథ యొక్క ఒక ఫస్ట్ ఓపెనింగ్ ముందు మాట ఉంటుంది, అందులో ఒక చిన్న పారాగ్రాఫ్ ఉంటుంది, అంటే it summarizes the whole of life.
హ్మ్.
అదేంది, అసలు ఈ క్షణం నువ్వు ఏ పని చేస్తున్నా, నీ వల్ల ఏది సాధించబడ్డా, నీ వల్ల ఒక మొక్క నాటబడ్డా, నీళ్లు పోయబడ్డా, ఈ సమస్త విశ్వం యొక్క ప్రత్యక్ష పరోక్ష భాగస్వామ్యాల వల్ల జరుగుతుంది తప్ప నువ్వు ఒక్కొక్కసారి ముఖ చిత్రంగా కనిపిస్తున్నావు. యాజ్ if ఒక సీడ్ తీసి ఇట్లా నాటినట్టు నువ్వు కనిపిస్తున్నావు ఫోటోలో.
హ్మ్.
కానీ ఆ సీడ్ ఎక్కడి నుంచి వచ్చింది? ఒక చెట్టు నుంచి వచ్చింది. ఆ చెట్టు భాగస్వామ్యం ఉంది. నువ్వు గింజ నాటుతుంటే నీ భూమి రెడీగా ఉంది, దాని భాగస్వామ్యం ఉంది. ఆ రోజు వాతావరణం బాగుంది, దాని భాగస్వామ్యం ఉంది. నువ్వు కరెక్ట్గా నాటే సమయానికి భూకంపం రాలేదు, ఎంటైర్ భూమి సపోర్ట్ చేస్తుంది చూడు. ఆ టైంలో భూకంపం వస్తే నువ్వే వీక్తావు మొక్కింది. So everything is cooperating. So సామరస్యం అంటే అదే ఒక ఎటర్నల్ హార్మనీలోకి వచ్చి పడ్డావు అనుకో, అసలు నీకు జీవిస్తున్నావు ఏదో పీకుతున్నావు అనుభూతి ఉంటుంది. ఎందుకంటే ప్రతిదీ నువ్వు చేసే ప్రతిదీ అందరు చేస్తుంది, అంతా చేస్తుంది అన్న తర్వాత ఇంకా నీకు ఈ బరువు ఎక్కడిదిరా? Ultimate relaxation. ఇప్పుడు నేనైతే అక్కడి నుంచి మాట్లాడుతున్నా. ఇప్పుడు నేను యూట్యూబ్ చేసిన, మొక్కలు నాటుతున్నా, పుస్తకాలు రాస్తున్నా, నేను ఒక్కడిని చేయలేను అది. ఇప్పుడు నా బిడ్డ అన్నం వండి పెడితే ఆ అన్నం తిన్న శక్తితో నేను 10 అక్షరాలు రాస్తా. తద్వారా ఆ పుస్తకంలో తన భాగస్వామ్యం, తన పేరు రాయకపోవచ్చు. నేను అటు రాయాలంటే మళ్ళీ మొత్తం <laughs> పుస్తకమే అదవుతుంది.
అవును.
నేనైతే లైఫ్లో ఒక పుస్తకం అయితే రాస్తా.
ఆ కరెంటోడిది.
అదేందో తెలుసా? కళ్ళు మూసుకొని నా జీవితంలో ఎవరెవరు నన్ను నాకు కలిశారో వాళ్ళ పేర్లు, I just want write their names in the book.
హ్మ్. A book?
ఒక పుస్తకం అంతే.
హ్మ్. ఓకే.
అంటే కళ్ళు మూసుకోగానే గుర్తొచ్చి వీళ్ళందరూ ఉన్నందుకే నేనున్నాను. నేను చేసిన ప్రతి పని వెనుక వీళ్ళందరూ ఉన్నారు. కొందరు ప్రత్యక్షంగా, కొందరు పరోక్షంగా, కొందరు అజ్ఞాతంగా, రకరకాలు ఉన్నారు అసలు. ఇప్పుడు ఈ క్షణం మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం, ఈ పార్క్ కట్టిన మహానుభావుడు ఎవడో ఇంకా శంకరాభరణంలో అంటారు కదా, అదేంది మన శంకరాభరణం శంకరశాస్త్రి డైలాగ్ లాస్ట్లో ఉంటుంది చూడరా. అదే ఈ ఒక హాల్ కట్టి అతన్ని సన్మానం కోసం పిలిస్తే,
అవును. సన్మానం బిల్లు.
పాశ్చాత్య సంగీత పెను తుఫానుకు రెపరెపలాడుతున్న సత్సాంప్రదాయ జ్యోతిని కాపు కాయడానికి చేతులు అడ్డు పెట్టిన ఆ దాత ఎవరో వాడి డ్రమ్మని ఫస్ట్ డైలాగే మారిపోతుంది.
పెను తుఫాను. తన చేతులు అడ్డు పెట్టి.
ఆడెవడి డ్రమ్మర్ ఫస్ట్ ఇట్లా ఇలా కట్టే హాలు, ఇంత పెద్ద శంకరాభరణం శంకర శాస్త్రికి ఇంత లఫూట్ హాల్ ఇస్తారా మీరు అనలేదు కదా. గ్రాటిట్యూడ్,
ఆయన అలా అనుకున్నా మీరు అనేసారు ఇప్పుడు.
అందరు గ్రాటిట్యూడ్ ఉండదు. ఏదైనా పెళ్లికి చీర పెడితే అంటారు అట్లా. అసలు నువ్వు చీర కాదు గోచి కూడా పెట్టినా తీసుకున్న తర్వాత పడేసుకో అక్కడ అట్లీస్ట్
హ్మ్.
అప్పుడు ఆయన అలా అనుకున్నాడు అనుకోలేదు తెలియదు కానీ మీరు అనేసారు.
అట్లా ఆప్షన్ అయితే ఉంది కదా.
ఉంది.
అంటే అనడానికి ఏదైనా ఆప్షన్ ఉంది. ఇప్పుడు ఉదాహరణకి మంచి భోజనానికి పోయినా ఇంతేనా,
అందులో 2
వారం రోజులకెళ్ళి ఫోన్ చేసి ఇంతేనా, ఇంతోటి పప్పు కారే పారా పక్కన హోటల్ తిందాం మస్తు పెడతారా అన్నావు అనుకో, అయిపోయా రెండు వస్తుంది.
ఆ చిన్న వాయిస్ టోన్‌లో 2 రకాలుగా ఉన్నాయి.
నువ్వు అనుకుంటే ఈ క్షణమే మొత్తాన్ని నాశనం చేసేయచ్చు ఒక్కొక్క మాటతో. ఇప్పుడు మాన్సింగ్ మంచి ఫ్రెండ్, ఒక్క మాట ఇది ఉంది ఒక్కటి, ఏం నడుస్తున్నావు
హ్మ్.
యా.
ఇప్పుడు దానికి నా పట్ల నెగిటివిటీ లేదు, అందుకని నేను దాన్ని ఇట్లా ఉల్టా పల్టా చేసినా కూడా ఏమనుకోదు.
ఇది ఎంత బాగుందో చూడండి పూలు, అన్ని కలర్స్ ఉన్నట్టు అక్కడ ఉన్న మొక్క అది.
అవును తెలుసా ఇది ఈ మొక్కలు
అవి పెద్దగా గుబురు లెక్క వస్తాయి, గుబురు మంచిగా వస్తాయి.
ఆ?
ఈ మొక్కలు ఇగో చూపిస్తా, ఇట్లా లాగాలి, లాగి
ఆ! అది మంచిగా.
తేనె తేనె వస్తుంది.
తేనె వచ్చింది, పడిపోవాలి. Relax.
Relax.
నేను అట్లా అనుకోలేదయ్యా, వేరే పువ్వు అనుకో. ఓకే బేటా బాయ్.
అది ఎందుకంత నవ్వుతున్నారు దాంట్లో?
వెంటనే పిన్ నెంబర్లు అన్నీ చెప్పాలి వెంటనే.
నేను జోకేసిన.
ఇటు పడిపోతుండే 99 99.
ఓకే బాయ్ బేటా, బీ రిలాక్స్.
బాగుంది.
మన పూల మొక్కలు చూపి పదా. ఓకే బాబాయ్. అగో అవి మొగ్గలు ఇప్పుడు వచ్చింది చూడు, పెద్ద పెద్దవి. పర్లేదు, ఆ పని చేయి.
నేను తింటున్నా.
ఇగో బేటా ఇగో
ఆ! ఇవా?
ఇది దాని మొగ్గ ఒక్కొక్కటి ఇట్లా ఏదో మన ఏదో అదేమంటారు మన రౌండ్ చెట్టు ఉంది అసలు.
అయినా ఇప్పుడు అది వీడియో తీసినా కూడా అందులో పడదు కదా.
ఏది ఎందుకు కూడా
ఆఫ్ చేసిన అది ఉంటుందేనా?
దాంతో సంబంధం లేదు, వీడియో కొనసాగిద్దాం.
ఇవ్వు. అసలది ఏంటి? ఆ!
మందారం
<chuckles> ఎంత ఉందో లోపల.
ఎంత అందంగున్నావే నా ముద్ద.
ఎలాగన్నా ముక్కలు చేసుకుని తినాలి కదా, కొరికినా ముక్కలే అవుతుంది కదా.
ఇది మొత్తం మన రావు గారు ఎరువు పంపిస్తే ఎరువు వేసిన అన్నిటి కనిపిస్తుందా బిడ్డ నల్లగా?
ఆ! కనిపిస్తుంది. ఓహ్! ఎవరు రావు గారు పంపించిర్రా?
నిన్న 2 బ్యాగులు పంపించారు కదా.
అవునవును.
ఇవి చూడు, ఇవైతే పూలు ఏమో పూస్తున్నాయి అసలు రోజు.
అవును. నిన్న తీసుకొచ్చి. అవును.
వీటికి 24 hours ఉంది,
ఓయ్ కొరికి మళ్ళీ ఇక్కడ పెట్టావు,
ఏది
365 days.
దేవత
365 days. నేను ఆ మొక్కలు ఎత్తున్నా నాకు దొరకట్లే. దొరికితే అసలు మధ్య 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 మధ్యలో పెట్టేసాం అనుకో చాలా అందంగా ఉంటుంది. అంచు కూడా ఇంత మంచి పెట్టేస్తే చాలా బ్యూటిఫుల్ ఫ్లవర్స్. అందుకే నేను మా ఆధ్యాత్మిక అనుభవాన్ని సదాబహారగా రాస్తున్నాను. సదాబహార మామూలుగా తామర పువ్వుతో పోలుస్తున్నాను. అంటే బురదలకి వెళ్ళి నేను నాకు చెప్పిన ఎన్నో ఆయుధాలు నాకు చాలా చేసుకుంటాను మీద అర్థం చేసుకునేవాడు. నాకు ఇప్పుడే అర్థమైంది. సదాబహార బేటా.
ఆ!